నెల్లూరు నగరం మూడవ డివిజన్ అంబేద్కర్ నగర్ హైవే తదితర ప్రాంతాల్లో బాబుశెట్టి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది ముందుగా షరణికి డివిజన్ నాయకులు కార్యకర్తలు మహిళలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు పలువురు గిరిజనులు పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకువచ్చారు అవి విన్నా శరణి చలించిపోయి భావోద్వేగానికి గురయ్యారు ఈసారి మా నాన్న గెలిపించండి మీ సమస్యలన్నీ తీర్చే బాధ్యతను నేను తీసుకుంటానని ఆమె వారికి ధైర్యాన్ని ఇచ్చారు దీంతో ఆ గిరిజనులు ఆనందం వ్యక్తం చేశారు రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తికి ఓటేసి మా నాన్నని భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు పర్యటనలో భాగంగా నిరుపేద చిన్నారులకు ఆమె దుస్తులు పంపిణీ చేశారు నేను నారాయణ గారి చిన్న కూతురునండి నేను ఈరోజు థర్డ్ వార్డ్ వన్ ఫార్టీ టూ బూత్లో క్యాంపెయినింగ్ చేయడానికి మా నాన్నగారి తరఫున సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చానండి ఇక్కడ డోర్ టు డోర్ తిరిగానండి ప్రజల సమస్యలు తెలుసుకున్నాను ఇక్కడున్న గిరిజనులు చాలా కష్టంగా జీవనాధారం సాగిస్తున్నారు మీరు వా డ్రింకింగ్ ప్రాబ్లం అవ్వచ్చు పర్ మంత్ టూ హండ్రెడ్ రూపీస్ పే చేసి కొనుక్కొని వాటర్ తాగుతున్నారు కనీసం తాగడానికి జీవనాధారం సాగడానికి కనీసం వాటర్ లేదండి అదేవిధంగా మా నాన్నగారు ఆల్రెడీ ఇక్కడికి వచ్చారండి ఇక్కడికి వచ్చి ఇంటింటి సమస్యలు తెలుసుకున్నారు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడారు ఈరోజు నన్ను స్వయంగా నన్ను పంపించి బట్టలు చిన్నపిల్లలకి బట్టలు ఇవ్వాలి ప్రతి ఒక్కరికి బట్టలు ప్రతి ఒక్కరికి డ్రింకింగ్ వాటరు ప్రతి ఒక్కరికి ఒక హౌస్ ఖచ్చితంగా చాలా ఎసెన్షియల్ అండి జీవనం ఉండడానికి సో ఇక్కడ సమస్యలు తెలుసుకున్నారు మీరు మురికి నీళ్ళే తీసుకుంటే మురికి నీళ్ళు ఇంటి లోపలికి వచ్చేస్తున్నాయి ఎలక్ట్రిసిటీ లేదు లైట్స్ పని చేయవు ఎలక్ట్రిక్ కరెంట్ లేదు ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయండి మా నాన్నగారు ఖచ్చితంగా ఇవన్నీ రెక్టిఫై చేస్తారు ఇవన్నీ రెక్టిఫై చేస్తారని స్వయంగా వచ్చి మరీ చెప్పారు మా నాన్నగారి కోటేయండి అండ్ ఖచ్చితంగా ఇక్కడున్న సమస్యలు ప్రతి ఒక్కటి తీర్తాయండి మా నాన్నగారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు నెల్లూరుని ఎంతో అభివృద్ధి చేశారండి మా నాన్నగారి సొంత ఊరు నెల్లూరు మా నాన్నగారు ఈ స్థాయిలో ఉన్నారంటే ఖచ్చితంగా నెల్లూరుకి ఎంతో కొంత రుణపడి ఉన్నారు రుణపడి చేయాలి ఎంతో కొంత చేస్తే ఖచ్చితంగా ప్రజలు సంతోషంగా ఉంటారని సో టూ థౌసండ్ ఫోర్టీన్కి ముందు మా నాన్నగారు క్యాంపెయినింగ్ చేసినప్పుడు మున్సిపల్ మినిస్టర్గా రాకముందు ప్రతి ఒక్కరి దగ్గర తిరిగి సమస్యలు తెలుసుకొని ఈ సమస్యలకి పరిష్కారం ఏంటి ఎలా నేను రెక్టిఫై చేస్తాను అని ఎంతో ఆలోచించి ఎన్నో గొప్ప గొప్ప అభివృద్ధి చేశారు ఈరోజు నెల్లూరు ఈ స్థితిలో ఉందంటే మా నాన్నగారే కారణం అండి మీరు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకోండి చాలా వరకు కంప్లీట్ అయిపోయింది నెల్లూరులో ముఖ్యమైన సమస్య మస్కిటోస్ దోమలు ఆ దోమల్ని ఎలా అరికట్టాలి ఆ దోమల్ని అరికట్టే వాతావరణం బాగుండేది పిల్లలు తిరగడానికి బాగుంటుంది అండ్ మురికి నీళ్ళు రావు సో ఆ సమస్య నేను ఎలా అరికట్టాలని పరీక్షాకారంతో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేశారండి ఆల్మోస్ట్ అయిపోయింది మా నాన్నగారికి ఓటేయండి ఖచ్చితంగా మీరు నెల్లూరులో చాలా అంటే చాలా అభివృద్ధి చూస్తారు అదొకటే కాదండి ఇప్పుడు మనం రెంట్ టు ఎండ్ రోజు కూడా వేశారు ఇప్పుడు రోజు పైన తిరుగుతున్నామంటే నైంటీ పర్సెంట్ వరకు మా నాన్నగారు కారణం అండి ఇదొకటే కాదండి పార్క్స్ తీసుకోండి లేకపోతే గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకోండి ఎన్నో రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకొని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి నా సొంత ఊరు నా సొంత ఊరికి ఎంతో కొంత చేస్తే నేను కూడా హ్యాపీగా ఉంటాను ఇక్కడ ఉన్న మనుషులు కూడా హ్యాపీగా ఉంటారు అనుకున్నారు అండ్ మా నాన్నగారికి ఒకటేయండి సైకిల్ గుర్తుకి ఒకటేయండి ఖచ్చితంగా నెల్లూరు అభివృద్ధి చెందాలి నెల్లూరు ఒక మెట్రోపాలిటియన్ సిటీగా రావాలి అంటే మా నాన్నగారే చేయగలరు థ్యాంక్ యూ అండి సైకిల్ గుర్తు అభివృద్ధి అంటే ఏంది అనేది నిరూపించింది ఎవరు అంటే ఒక పొంగూరు నారాయణ గారు ఈరోజు మనకి తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర అభ్యర్థిగా రావడం నిజంగా కూడా మనకి జన్మజన్మం సుక్ సంతోషం అనమాట జన్మాల సంతోషం ఎందుకంటే ఆయన రేపు గెలవంగానే మళ్ళీ అభివృద్ధి బాట పడతాడు గతంలో ఓడిపోయినా కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఎక్కడా కూడా భయపడకుండా అంత పెద్ద హాస్పిటల్ని కరోనా హాస్పిటల్కి ఇచ్చి నెలకి పది పది కోట్ల రూపాయలు సొంత జీతాలు డాక్టర్లందరికీ కూడా సొంత జీతాలు ఇచ్చి మెయింటైన్ చేసిన మహా మహా గొప్ప వ్యక్తి నారాయణ గారు ఎందుకంటే ఎంతోమంది ప్రాణాలు ఆ టైంలో కరోనా పీరియడ్లో విపరీతంగా చనిపోతున్నారు ఆ టైంలో ఈయన ముందుగా వచ్చి ప్రతి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్స్ ఏవైనా కూడా సీఎంఓ ఆఫీస్ నుంచి వాళ్ళందరూ రికమెండేషన్ చేసుకొని మా హాస్పిటల్ని కరోనాకి ఇవ్వద్ని చెప్పి రికమెండేషన్ చేయించుకుంటే ఆ టైంలో ముందుకు వచ్చిన గొప్ప వ్యక్తి ఎవరంటే మన పొంగూరు నారాయణ గారు అలాగే కరోనా పీరియడ్లో నారాయణ గారు ఏం చేశారని ప్రతిపక్షాలు వాగుతారు వాళ్ళకి ఏం పని లేక కాకపోతే కరోనా పీరియడ్లో ప్రతి ఒక్క పేదలకి నాణ్యమైన సరుకులు నాణ్యమైన నూనె నెయ్య బెల్లం అలాగే బియ్యం కందిపప్పు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది పేద ప్రజలందరికీ కూడా కాబట్టి నారాయణ అంటే ఒక వరం మనం నారాయణ సార్ని రేపు రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపించాలి అలాగే మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అలాగే సైకిల్ గుర్తుకు ఓట్లేసి ఆయన కూడా ఒక అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అంబేద్కర్ నగర్ వార్డు అంబేద్కర్ నగర్ ఏరియాకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించిన రవణయ్య గారు కావచ్చు శైలక్క కావచ్చు లక్ష్మి కావచ్చు గోవర్ధన్ గారు కావచ్చు అలాగే సుధీర్ గారు కావచ్చు బూత్ కన్వీర్ మన తులసి రామ్ తులసి గారు కావచ్చు శోభ గారు కావచ్చు ఇక్కడ ఎవరు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మదన కావచ్చు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సలహా